ప్రతి ఒక్కరూ గంటపాటు నడక, పరిమిత సంఖ్యలో ఎక్సర్సైజ్ చేయడం వల్ల గుండె జబ్బుల బారిన పడకుండా ఉండొచ్చని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నెహ్రూ నాయక్ అన్నారు. మహబూబాబాద్లో ప్రపంచ హృదయ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఐఎంఏ ఆధ్వర్యంలో ప్లకార్డులు ప్రదర్శిస్తూ వాకథాన్ నిర్వహించారు. ఆరోగ్యమే మహాభాగ్యం, ఒకటే హృదయం, పదిలం వదలం అంటూ నినాదాలు చేశారు. పొగ తాగటం, మద్యపానం, ఫాస్ట్ ఫుడ్ ఆహారం తీసుకోవటం వల్ల గుండెపోటు వచ్చే అవకాశం ఉందన్నారు.
అన్యాచురల్ థింగ్స్కి దగ్గరగా పోతున్నాం కాబట్టి అనేక రకాల జబ్బులు వస్తున్నాయి. అదే గుండెకి జబ్బు వచ్చినట్లయితే మరి ప్రాణాంతకమే. కాబట్టి ఆ ప్రాణాన్ని కాపాడుకోవాలంటే గుండెని కాపాడుకోవాలి. గుండెని కాపాడుకోవాలి అని అంటే మనం మళ్ళీ ప్రకృతికి దగ్గరగా వెళ్ళాలి. ప్రకృతికి దగ్గర అనంటే మనకు న్యాచురల్గా దొరికే తిను పదార్థాలే కానివ్వండి, లేదంటే న్యాచురల్గా మనం చేయాల్సిన పనులన్నీ కూడా.
ప్రతి ఒక్కరూ minimum 30 minutes to 1 hour so every day exercise చేయడం అనేది, ఫిజికల్ వ్యాయామం అనేది కంపల్సరీ. సో దాంతోపాటు మన జంక్ ఫుడ్ తినడం బంద్ చేసి, సో ఈ మత్తు పదార్థాలు, గుట్కా, అంబర్, స్మోకింగ్, ఆల్కహాల్ ఇవన్నిటికీ దూరం కనుక ఉంటే డెఫినెట్గా మన వెయిట్ కంట్రోల్ అవుతుంది. సో వెయిట్ కంట్రోల్ అయినప్పుడు డెఫినెట్గా హార్ట్ మీద స్ట్రెస్ కూడా తగ్గుతుంది. కొలెస్ట్రాల్ అటువంటి పదార్థాలు.